Hi friends, welcome to my channel Gurramjrg vlogs. ఈరోజు టాపిక్ వచ్చి ఈ వీడియోలో కనపడుతున్న పుంజులని సేల్స్ కండి. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లాస్ట్ వీడియో పూర్తిగా చూడకుండా నాకు చాలామంది కాల్ చేశారండి. లో కాస్ట్లో పుంజుల గురించి చాలామంది అడిగారు. ఆ వీడియో పూర్తిగా ఎవరూ చూడలేదండి, చూడకుండా నాకు కాల్ చేశారు. ఆ లో కాస్ట్ పుంజులని చివరిలో పెట్టడం జరిగింది. అలాగే ఈ వీడియోని కూడా పూర్తిగా చూడండి, పూర్తి సమాచారం అనేది మీకు అందుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో సేల్స్ వీడియోస్ అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అలాగే ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఈ వీడియోలో కనబడుతున్న పుంజులన్నీ మంచి బేడలకి వచ్చినవండి. అలాగే మంచి లైన్ అండి ఇది. ఇక మన కోళ్ళు విషయానికి వస్తే చాలామంది కూడా లో కాస్ట్లో పుంజులు పెట్టమని చాలామంది అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన విషయం ఏంటంటే లో కాస్ట్లో ఉన్నాయండి, అలాగే హై కాస్ట్లో కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అనేది పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మన క్వాలిటీ అనేది ఎలాగుంటుందో మీరు హాయిని పెట్టి చూడండి, తప్పనీళ్ళు అనేవి చూద్దరు కానీ. అలాగే మీకు ప్రైస్ ఎంత కావాలో చెప్తే నేను ప్రతి ఒక్కరు కూడా ఆ కాస్ట్లో ఉన్న పుంజులన్నీ మీకు పెడతాను. దాని తప్పని వీడియోలు కూడా మీకు పెడతాను. కొన్ని కోళ్ళు గాబులో ఉంటున్నాయండి, అవి తీసి బయట పెట్టి ప్రతిదీ తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనే లో కాస్ట్ హై కాస్ట్ కోళ్ళు కూడా మీకు ఏ కాస్ట్ కావాలంటే ఆ కాస్ట్కి సంబంధించిన కోళ్ళని మీకు విడిగా మీకు మెసేజ్ ద్వారా మీకు పెడతాను. అలాగే మీరు ఏ విధమైన పుంజులు కావాలో నాకు హాయ్ అని తర్వాత మెసేజ్ పెట్టండి. ప్రైస్ అనేది పెడితే నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను. లేకపోతే నాకు కాల్ చేసినా మీకు వెంటనే నేను రిప్లై అనేది ఇస్తానండి. ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే అందరూ లో కాస్ట్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. చాలా కోళ్ళు అనేది ఉన్నాయండి. వారికి కావాల్సిన వారు ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత నాకు వెంటనే కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నేను వెంటనే వాటికి సంబంధించిన కోళ్ళు అనేది నేను వెంటనే మీకు పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మంచి క్వాలిటీ పుంజులు ఇవ్వాలని మాత్రమే నేను ఈ వీడియోస్ అనేది చేస్తున్నానండి. మామూలుగా తక్కువలో కూడా ఉంటాయండి, బాగా లో కాస్ట్లో ఉంటాయి. ఆ కోళ్ళు అయితే మన దగ్గర ఉండవండి. మంచి క్వాలిటీ పుంజు ఇచ్చాడు, మంచి క్వాలిటీ పుంజు నేను తీసుకున్నాననే సంతృప్తి మీకు ఉండాలని, మీకు ఇచ్చినందుకు నాకు ఉండాలనుకుంటున్నానండి. అలాంటివి నేను ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే కొంతమంది బ్రీడర్స్ పెట్టలు అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కూడా నేను మంచి మంచి బ్రీడర్లు అనేది నేను సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. పెట్టలు కూడా లో కాస్ట్లో ఉన్నాయండి, హై కాస్ట్లో ఉన్నాయి. కావాల్సిన వారు నన్ను వెంటనే కాంటాక్ట్ చేయండి. క్వాలిటీ మాత్రం ఏమాత్రం రాజీ పడకుండా ప్రతి ఒక్కటి తీసుకొచ్చాను.
అదేవిధంగా ఈ వీడియోలో కనబడుతున్న పుంజులు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, అది నాకు పెట్టండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. పెట్టలు పుంజులు కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవడం చాలా బెటర్ అండి. అదేవిధంగా ఈ వీడియోలో కనపడుతున్న పుంజులు అయితే అమ్మడానికి రెడీగా ఉన్నాయండి. ప్రతి ఒక్క పుంజు అనేది ఉందండి. మీకు కావాలనుకుంటే ఒకసారి డైరెక్ట్గా వచ్చి తీసుకోవడం చాలా మంచిదండి. దాని క్వాలిటీ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది కొంచెం చాలా ఇబ్బందిగా ఉందండి. దయచేసి దగ్గరగా ఉన్నవారు ఎవరైనా ఉంటే మన లొకేషన్ అనేది ఏలూరు డిస్టిక్ అండి, జంగారెడ్డిగూడెం అండి, ఏపీ అండి. ఇక్కడికి వచ్చి తీసుకుంటే మీకు నేను అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా మన కోళ్ళు చూపిస్తానండి. దూరంగా ఉన్న వాళ్ళకి కూడా నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తానండి. కొంచెం లేట్ అవుతుంది, వన్ డే పడుతుంది. అలాగే ముఖ్యమైన సెంటర్స్ మాత్రమే నేను కోళ్ళు అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. దాని యొక్క పూర్తి డీటెయిల్స్ చెప్పి మీకు అప్పుడు అనేది డెలివరీ చేయడం జరుగుతుందండి. మరొక విషయం ఏంటంటే ఈ కనపడుతున్న కోళ్ళు కూడా చాలా టాప్ క్వాలిటీ అండి. అదేవిధంగా కొన్ని విషయాలు మీతో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పడానికి యూట్యూబ్ ఛానల్లో అబ్జెక్షన్లు ఉంటాయండి. దాని ద్వారా ఈ కోళ్ళు గురించి నేను పూర్తి డీటెయిల్స్గా మీకు చెప్పలేకపోతున్నాను. పూర్తి డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, నో ప్రాబ్లం అండి. ప్రతి ఒక్కరికి నేను టచ్లో ఉండి ఈ కోళ్ళ గురించి పూర్తిగా చెప్తాను. మొన్న ఒక వీడియో పెట్టానండి. నేను కొన్ని విషయాలు చెప్పడం ద్వారా మన వీడియోని అనేది డిలీట్ చేశారు. అందువల్ల నేను పూర్తిగా మీకు ఈ కోళ్ళ గురించి నేను చెప్పలేకపోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి కోడి కావాలనుకుంటే ఈ కోళ్ళని తప్పనిసరిగా తీసుకోండి. అలాగే ఈ కోళ్ళన్నీ ప్రస్తుతానికి కొన్ని సజ్జు మీద ఉన్నాయండి. సజ్జు మీద ఉండడం వల్ల మీకు కోళ్ళు అనేది రిచ్ వాటం అనేది కనపడతలేదు. ఒక నెల పోతే ఈ కోళ్ళు కూడా ఫుల్ పికప్తో తయారవుతాయండి. రిచ్ వాటం అనేది మీకు క్లారిటీగా కనపడుతుంది. ఈ కోళ్ళు చాలా మంచివి అండి, మంచి బ్లడ్ లైన్లో అవి. ఈ బ్లడ్ లైన్కి సంబంధించిన చిన్నపిల్లలు ఉన్నాయండి. అలాగే పెట్టలు ఉన్నాయి, బేడర్స్ ఉన్నాయి, మీకు కనిపెట్టలు కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సి ఉంటే కొత్తగా ఫారం ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకుంటే మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే నాకు కాల్ చేయండి. మీకు పెట్టలు అనేవి ప్రొవైడ్ చేస్తాను. అదే ముఖ్యంగా మంచి బేడర్లు ఉన్నాయండి, బేడర్లు కూడా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం, మన ఛానల్ని ఇప్పుడు వరకు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి సేల్స్ వీడియో అనేది నేను చేయడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఈ వర్షాల వల్ల కొన్ని వీడియోస్ అనేది నేను పెట్టడం లేట్ అవుతుందండి. మీరు ఎంకరేజ్ చేయండి, మరెన్నో సేల్స్ వీడియోస్ నేను పెట్టడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం, 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరు కూడా నాకు దయచేసి కాల్ చేయకండి. సరదాగా వీడియో చూస్తే చూడండి, కానీ ఇలాంటివి నేను ప్రోత్సహించను. పెద్దవాళ్ళు మాత్రమే దయచేసి నాకు కాల్ చేయండి, చిన్నపిల్లలు మాత్రం నాకు కాల్ చేయకండి.
అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి. మీరు ఏ విధమైన కోడి కావాలన్నా నాకు కాల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను, రీచ్ అయ్యాను. అదేవిధంగా మన ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి క్వాలిటీ పుంజులు మీకు వీడియో ద్వారా పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది. Thank you all my friends. Please watching my channel Gurramjrg vlogs.